Hi friends, happy Sunday to all. ఏంటి ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్స్? మేమైతే చికెన్ అండ్ బిర్యానీ చేసామన్నమాట. ఓకే, మీరేం స్పెషల్స్ చేశారో దయచేసి కామెంట్ చేయండి. ఇక వీడియో విషయానికి వస్తే ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. యాక్చువల్గా ఇది చైనా కంట్రీకి సంబంధించినటువంటి వీడియో అనమాట. పేరెంట్స్ చూసారా పిల్లలకి ఏ టైప్ ఆఫ్ ఆటలు నేర్పిస్తున్నారో. టాయిలెట్కి వెళ్ళి టిష్యూ పేపర్ యూస్ చేయటం దగ్గర నుండి maths, funny games and knowledge అంటే మెమరీ పవర్ ఇంప్రూవ్ చేసే గేమ్స్ ఒకటేంటండి, వాళ్ళకి కావలసినటువంటి అవసరమైనటువంటి అన్ని రకాల గేమ్స్ ఇంట్లోనే చక్కగా నేర్పిస్తున్నారు. ఒకసారి చూడండి ఎంత ముచ్చటగా ఉందో కదా. మనకి చూసుకుంటే అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదు కానండి, మ్యాక్సిమం ఇవాళ రేపు పిల్లలందరూ ఎక్కువ time mobile and computers, laptops వీటి ముందే గడుపుతున్నారు. మనం కూడా చక్కగా మన పిల్లలకి చిన్నప్పటి నుండి ఇలాంటి ఆటలు నేర్పిస్తే ఎంత బాగుంటుందో కదండి. మీకేమనిపిస్తుంది? నచ్చితే లైక్ ఇవ్వండి.